మరి మద్యం ఆపడానికి పంచగవ్యలో కానీ, మీరు మర్మ స్పెషలిస్ట్ కాబట్టి ఆ మర్మాల ద్వారా కానీ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మందు ఫస్ట్ మేము తయారు చేస్తాం, ఇల్లుని బార్ చేస్తాం.
ఓకే.
ఇంట్లో బార్ చేస్తాం. అంటే వాడికి అలా ఉండాలి, వాడికి ఇంపార్టెంట్ ఆ జోకులు పడాలి. సో ఆ ఫ్రెండ్స్ ఎట్లా ఉండదు అవన్నీ జోకుతో పడాలి. పెడుతూనే పెడుతూనే మార్పులు చేస్తాం. వాళ్ళకి ముందు అనుకుంటున్నాం అల్లం రసం కానీ ఒక డిఫరెంట్ డిఫరెంట్ టీ కాఫీలు ఇస్తూ ఉండాలి. సో వాడికి క్వాలిటీ ఆఫ్ the మద్యం తయారు చేస్తుండాలి, ఫ్రూట్ జ్యూసులతో మద్యం తయారు చేస్తుండాలి. మద్యం అంటే ఏంటి? ఫర్మెంటెడ్ జ్యూస్, బార్లీతో మంచిగా ఇస్తుండాలి, లేకపోతే ఈ సబ్జా గింజలు ఉంటాయి వాటితో మంచిగా ఇస్తుండాలి. ఎవ్రీ టైం వాడికి ఎక్సర్సైజ్ నేర్పిస్తుండాలి. వాడిని ఎక్కువ లవ్ చేయాలి. ఎప్పుడు కూడా మద్యం తాగుతున్న లవ్ చేయకపోతే వాడి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కటి వాడు వెతుక్కుంటాడు, ఎలా తప్పించుకోవాలని వెతుకుతుంటాడు, అబద్ధాలు ఆడుతుంటాడు, చంపుతుంటాడు, అంటే సైకో మెంటాలిటీ అయిపోతుంటాడు. అది అంటే సమాజం పాడైపోతుంది కదా. వాడి దగ్గరగా ఉండే ప్రతి ఒక్క దాన్ని ఆడు ఏదైతే ఎంటర్టైన్మెంట్లో వాడు ఫీల్ అవుతున్నాడో ఆ రకంగా ఇస్తూ ఉండాలి. ఇంట్లో భార్య కానీ పిల్లలు కానీ అలాగే ఒక బార్ షాప్ లాగా ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, వాడు తగ్గుతుంటాడు. వాడు ఎక్కడెక్కడికి తిరుగుతున్నాడో అక్కడ కంపల్సరీ వీళ్ళు కూడా వెళ్తూ ఉండాలి, అంతే, ఇంకేం చేస్తాం. సో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చేది ఏంటంటే లేహ్యంలో చవన్ప్రాష్ చాలా బాగా పనిచేస్తుంది. ఉసిరికాయ ముద్ద, ఉసిరికాయలు ఏదైతుందో దాన్ని బాగా నూరు పెట్టి అది ఇవ్వడం వల్ల చవన్ప్రాష్ చాలా బాగా పనిచేస్తుంది. ఏదో రూపంలో చవన్ప్రాష్ లోపలికి వెళ్ళాలి. ఇందాక ఇంకోటి ఏంటంటే తాలీస్పత్రి అంటారు.
ఓకే.
తాలీస్పత్రి అది వేడి నీటిలో వేసి బాయిల్ చేసి ఇవ్వడం వల్ల, జటామాంసి అంటారు, జటామాంసి మందులు ఇది ఇవ్వడం వల్ల, శిలాజిత్ మందు, సో అంటే రాళ్ళ మధ్యలో నుంచి వచ్చే శిలాజిత్ అంటారు, అది గోమూత్ర శిలాజిత్ అని చెప్పేసి ఉంటారు.
ఓకే.
అలాంటివి ఆయుర్వేద షాపులు ఎక్కడ ఉంటాయి.
ఓకే.
ఒక 2 చిటికలు హీట్లో కలుపు కానీ మజ్జిగలోని పాలల్లో కలుపుకొని వాళ్ళకి రెగ్యులర్గా తాగిస్తూ ఉండాలి. శిలాజిత్ చాలా మంచిది, వ్యసనాలన్నీ దూరం చేస్తూ ఉంటుంది. అల్లం అనేది విపరీతం చాలా బాగా తగ్గిస్తుంటుంది.
ఓకే.
సో అలవాట్లు, దురలవాట్లు, వ్యసనాలు చెప్పుకుంటూ పోతుంటే అసలు ఎన్నంటే అన్ని ఉన్నాయి.
వ్యసనాలు.
అవన్నిటికీ మార్పు చేయాలి అనుకుంటే
అలవాట్లనేవి మన శరీరానికి, మన ఆరోగ్యానికి, మన చుట్టూ ఉండే సమాజానికి కూడా మంచివి అయితే ఓకే.
మంచిది,
అవి మంచిది కానప్పుడు దురలవాట్ల కింద, అవి వ్యసనాల కింద చేంజ్ అవుతూ ఉంటాయి.
మారిపోతాయి, అయిపోతుంటాయండి,
అవి మన ఆరోగ్యంతో పాటు సమాజానికి కూడా శ్రేయస్కరం కాదు.
పోతుంది. చాలా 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 అంటే పాడు చేస్తూ ఉంటాయి. సో పెద్దది చదువు చదువు అంటుంటారు. అంటే వాడికి దేనికి డిజైన్ అయినాడు, చదువు కాదు, వాడు ఫ్లూట్ వాయించడానికి డిజైన్ అయ్యాడేమో. సో అలాగా ఆలోచించండి. సో వాడిని ఏదైతే ఉందో అన్నీ తిప్పండి. ఒక 2 నెలలకు ఒకసారి కరాటేకి, కర్రసాముకి ఇట్లా తిప్పారనుకోండి, వాడు ఒక దాంట్లో ఇష్టపడుతుంటాడు. 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి వాడు ప్రొఫెషనల్గా జాయిన్ చేయాలి. 10-15 ఇయర్స్ వచ్చిన తర్వాత వాడు చెప్పేస్తాడు, వీడు చెస్లోకి వెళ్ళిపోతాడు, లేకపోతే వీడు బాగా చదువుతాడు. చదువుతున్నప్పుడు చదివించాలి. సో వాడికి కొన్ని రకాలు నేర్పించాలి. ఒక ఎవ్రీ 6 మంత్స్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చారనుకోండి, ఒక దాంట్లో వాడు నిష్ణాతులు అయిపోతాడు. ఒకసారి స్కేటింగ్ పంపించండి, ఒకరోజు డ్యాన్స్కి వెళ్ళాలి, ఒకసారి అంటే అన్ని రకాల డ్యాన్స్లు వాడికి నేర్పిస్తే ఇందులో వాడు ఎక్కువ ప్రావీణ్యత చూపిస్తున్నాడు అన్నప్పుడు దాంట్లోనే పంపించేస్తే ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషి బతకగలడు. లేకపోతే ఏమవుతుంది, కాంపిటేటివ్ స్పిరిట్లోకి వెళ్ళిన తర్వాత వాడు అలాగా అప్పుల పాలైపోతుంటాడు, చూస్తుండగానే డౌన్ అయిపోతూ ఉంటాడు. మంచి డిగ్రీస్ ఉంటాయి కానీ దురలవాట్లు అయిపోయినాయి కదా.
అది అలాగా. రెండోది ఏంటంటే వ్యసన పడుతుంది. ఒక కంప్యూటర్ కింద కూర్చుంటున్నప్పుడు వాళ్ళు కూడా చాలామంది చేస్తుంటారు, అంటే ఎక్కువగా చూడడం, ఇంకా ఎక్కువ ఉండడం. దానివల్ల ఏమంటే IT employees అందరూ కూడా వ్యసన పనులు అయిపోతున్నారు. తిండిలో వ్యసనం అండ్ సాటర్డేస్ అండ్ వీకెండ్లో వ్యసనాలు, ఇవన్నీ చాలా ఎక్కువ అయిపోతున్నాయి. చూడండి హబ్ ఎలా అయిపోయింది, IT hub అంతా అక్కడ చూస్తే బాగుపడేదానికంటే పాడైపోయినవి ఎక్కువ చూపిస్తున్నాయి. గత 5-6 సంవత్సరాలు పెరిగిపోయినాయి. కారణం ఏంటంటే మెంటల్లీ వాళ్ళు హ్యాపీ లేరు. సో అవన్నీ మనం మార్పులు చేసుకుంటే చాలా బాగుంటుంది.
Right, thank you so much అండి.
ఈ వినాయక చవితి వస్తుంది అంటే వచ్చే వినాయక చవితి వీలైనంత వరకు అంటే మనం సమాజానికి ఏదో ఒకటి ఇవ్వడానికి కోసమే వచ్చిన పండుగలు ఏవైతే ఉన్నాయో పర్యావరణ హితంగా, అంటే ఇబ్బంది పెట్టకుండా ఉంది. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వాడకుండా, కెమికల్స్ వాడకుండా, ఏ ఆకులు పడితే ఆ ఆకులు వాడకుండా, ప్లాస్టిక్ వాడకుండా ఈ వినాయక చవితి అందరూ చేసుకోవాలి. రెండోది తక్కువలో తక్కువ ఆకులను తక్కువ పాడు చేయడం, అంటే ఆకులన్నీ తెచ్చేసి ముంచేసి ఏవి పడితే స్వీట్లు పెట్టేస్తే కాకుండా న్యాచురల్గా ఏవి దొరికితే వాటితో ఈ వినాయక చవితి చేసుకుంటారని కోరుకుంటున్నాం.
Right, thank you so much అండి.